సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల యాభై రెండు. సేకరణ, పద్యరచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: విద్యా తపోధికానాం చ ప్రథమాసనముచ్యతే పంక్తౌ సహ స్థితానాం తు భోజనాది సమం కృతం. భావం: విద్యా తపస్సాధనలతో శ్రేష్ఠులైన వారికి అగ్రాసనమును ఇవ్వవలెను. అయితే పంక్తిలో కూర్చున్న వారందరికీ భోజనం మొదలైనవి సమానంగా ఉండవలెను. అధిక విద్యా తపోధనులైన వారికి అనవరతమీయవలయు అగ్రాసనమును. అయితే పంక్తిలో కూర్చున్న అందరికిని సమముగా భోజనాదులు అమరవలయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.